భూమి కోర్టులో జడ్జి గారితో, మా మామయ్య ఏ తప్పు చేయలేదు జడ్జి గారు, ఆయన నిరపరాధి, దయచేసి ఆయన్ని విడిచిపెట్టండి, అన్యాయంగా ఆయన్ని ఇరికించే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భూమి అలా చెప్పడంతో జడ్జి గారు, అమ్మ నువ్వేదైనా చెప్పాలనుకుంటే వచ్చి బోన్లో నిలబడి చెప్పమ్మా అని అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి వచ్చి బోన్లో నిలబడి చెప్తూ ఉంటుంది. నమస్కారం జడ్జి గారు, మా మావయ్య ఏ తప్పు చేయలేదు, ఆయనను అన్యాయంగా ఇరికిస్తున్నారు అని అంటూ ఉంటే నువ్వెవరమ్మా అని జడ్జి గారు అంటూ ఉంటారు. ఏ శోభచంద్ర గారినైతే మా మామయ్య చంపేశారని నిందలు వేస్తున్నారో ఆ శోభచంద్ర గారి కూతుర్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జి గారు, నువ్వు కృష్ణప్రసాద్ తప్పు చేయలేదని అంటున్నావు, మరి తప్పు చేయలేదని నిరూపించడానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అమ్మా అని చెప్పి జడ్జి గారు అడుగుతూ ఉంటారు. దాంతో లేదు జడ్జి గారు, ఉన్న ఒకే ఒక సాక్ష్యం కెమెరా. ఆ కెమెరాలో ఉన్న వీడియోలో మా అమ్మను ఎవరైతే దారుణంగా చంపారో అదంతా కూడా రికార్డ్ అయింది. కానీ అనుకోకుండా ప్రస్తుతం ఆ కెమెరా నా దగ్గర లేదు, అది సరిగ్గా పనిచేయకపోవడంతో నేను రిపేర్కి ఇచ్చాను. రిపేర్ షాప్ అతను గత మూడు రోజులుగా షాప్ తీయడం లేదు. మీరు నాకు కాస్త టైం ఇచ్చారంటే అతని అడ్రస్ వెతికి పట్టుకొని ఎలాగైనా సరే ఆ వీడియోని మీకు చూపిస్తాను. అప్పటి వరకు మా మామయ్యకి బెయిల్ ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను జడ్జి గారు, ప్లీజ్ జడ్జి గారు అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటుంది. మా మామయ్యని పోలీస్ స్టేషన్లోనే పోలీసుల ఆధ్వర్యంలో ఉంచితే ఎక్కడ ఆయన ఏం చేస్తారో అని భయంగా ఉందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను ఆ సాక్ష్యాన్ని తీసుకొచ్చే వరకు కనీసం ఒక వారం రోజులు టైం ఇచ్చి మా మామయ్యని బెయిల్ మీద విడుదల చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను అని చెప్పి భూమి జడ్జి గారిని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో డిఫెన్స్ లాయర్ మాట్లాడుతూ, జడ్జి గారు, ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పినట్టుగా కృష్ణప్రసాద్ని బెయిల్ మీద విడుదల చేస్తే వీళ్ళు ఏవైనా అబద్ధపు సాక్ష్యాలను సృష్టించవచ్చు. అందుకే రెండు హత్యలు చేసిన ఈ నేరస్తుడిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకండి. ఇతన్ని బెయిల్ మీద విడుదల చేస్తే వీళ్ళు తప్పుడు సాక్ష్యాలను సృష్టించే ప్రమాదం ఉంది అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి జడ్జి గారితో మాట్లాడుతూ, జడ్జి గారు, వంద మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక్క నిరపరాధికి శిక్ష పడకూడదు అని అంటారు కదా, అలాగే ఇప్పుడు మా మామయ్య కూడా ఎటువంటి నేరం చేయలేదు. ప్లీజ్ జడ్జి గారు, దయచేసి మా మామయ్యని బెయిల్ మీద విడుదల చేయండి, ఆ సాక్ష్యాన్ని నేను తీసుకువస్తాను అని చెప్పి భూమి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. భూమి చెప్పిందంతా జడ్జి గారు విని కన్విన్స్ అవుతారు.
ఆ అమ్మాయి చెప్పినట్టుగా ఒకవేళ నిజంగా కృష్ణప్రసాద్ ఏ తప్పు చేయకపోతే, అతను నిరపరాధ అయితే అతనికి శిక్ష వేయడం కరెక్ట్ కాదు కదా. ఆ అమ్మాయి చెప్పిన విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వారం రోజుల పాటు కృష్ణప్రసాద్కి బెయిల్ మంజూరు చేయడం జరుగుతుంది. కానీ భూమి అడిగినట్టుగా వారం రోజులు కాదు, కేవలం నేను మూడు రోజులు మాత్రమే బెయిల్ మంజూరు చేస్తున్నాను. ఈ మూడు రోజుల్లోగా కృష్ణప్రసాద్ తప్పు చేయలేదని నిరూపించే సాక్ష్యాలు కోర్టుకు తీసుకొని రావాలి. అలా తీసుకురాలేని పక్షంలో కృష్ణప్రసాద్కి జైలు శిక్ష విధించడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. దాంతో భూమి జడ్జి గారికి దండం పెడుతూ, చాలా thanks judge గారు, మూడు రోజులు టైం ఇచ్చారు కదా, ఎలాగైనా సాక్ష్యాన్ని నేను తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని బెయిల్ మీద విడుదల చేయడంతో మీరా, శారద, భూమి వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. అప్పుడు చెర్రీ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణప్రసాద్ని హక్ చేసుకుంటాడు. నాన్న ఇంటికి వెళ్దాం పదండి నాన్న అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే మీరా కూడా అవునండి ఇంటికి వెళ్దాం పదండి, అన్నయ్యని కాళ్ళు పట్టుకొనైనా సరే నేను బతిమలాడతాను అని చెప్పి అంటూ ఉంటే, వద్దు మీరా, ఆ ఇంటికి ఇకపై నేను రాలేను. నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను ఒక నేరస్తుల్లాగా చూస్తూ ఇంటి నుండి గెంటేశారు. అటువంటిది ఇకపై నేను ఆ ఇంట్లో ఎలా ఉండగలను? ఎప్పుడైతే నేను తప్పు చేయలేదని నిరూపించుకుంటానో అప్పుడే మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు శారద కృష్ణప్రసాద్ని బతిమలాడుతూ, ఏవండి మన ఇంటికి వెళ్దాం పదండి, ఏదో ఒక విధంగా గగన్కి నేను నచ్చ చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, లేదు శారద నేను అక్కడికి కూడా రాలేను అని అంటూ ఉంటే, మామయ్య ప్లీజ్ మామయ్య, మీ ఆరోగ్యం అసలే బాగోలేదు. పోలీస్ స్టేషన్లో పోలీసులు మిమ్మల్ని అలా కొట్టిన తర్వాత మీ ఆరోగ్యం చాలా క్షీణించింది. బావను కాళ్ళు పట్టుకొనైనా సరే నేను ఒప్పిస్తాను, ప్లీజ్ మామయ్య దయచేసి ఇంటికి వెళ్దాం రండి అని భూమి కూడా ఎంతగానో బతిమలాడుతూ ఉంటే, అమ్మ భూమి వస్తాను, తప్పకుండా వస్తాను, అంతకంటే ముందు నేను ఒక చోటికి వెళ్ళాలి, ఒక పని చేయాలి అని చెప్పి మీరు నా గురించి ఏమీ కంగారు పడకండి అని కృష్ణప్రసాద్ ఒంటరిగా బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో శారద మీర ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటారు. అసలు మామయ్య ఎక్కడికి వెళ్తుండొచ్చు అని చెప్పి భూమి ఎంతగానో కంగారు పడిపోతూ, మామయ్య ప్లీజ్ మామయ్య, మీరు ఇలా ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదు, ఆ అపూర్వ వల్ల మీకు థ్రెట్ ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి నాకు ఏం కాదమ్మా, పోలీస్ స్టేషన్లో పోలీసులు నన్ను కొట్టిన ప్రతి దెబ్బ వల్ల నాలో ధైర్యం పెరిగింది, నువ్వు నా గురించి ఏమీ ఆలోచించుకో, శారదను జాగ్రత్తగా చూసుకో, నేను వస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే, మామయ్య ప్లీజ్ మామయ్య ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ ఆ అపూర్వ ప్రాణం తీయటానికి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ప్లీజ్ మామయ్య దయచేసి ఆవేశపడకండి, ఆ అపూర్వ ప్రాణాలు తీయటం వల్ల మీరు జైలుకు వెళ్ళడం తప్ప ఏం ఉపయోగం ఉండదు. నేను ఒక ప్లాన్ చెప్తాను, అలా చెయ్యండి అంటూ భూమి కృష్ణప్రసాద్కి ఒక ప్లాన్ చెప్తుంది. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ సరే భూమి నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి అపూర్వకి ఫోన్ చేసి ఒక చోటుకి రమ్మని చెప్తాడు. ఎందుకు ఇక్కడికి రమ్మన్నావని అపూర్వ అంటుంది. ఇక్కడైతే నీ మాటలు నా మాటలు ఎవరికి వినిపించవు కదా, తప్పు చేసేది నువ్వు, శిక్ష అనుభవించేది నేనా, నువ్వు నాతో ఈ గేమ్ని ఆపవు కదా, ఒకవేళ నేను రేపు జైలుకు వెళ్ళిన తర్వాత కూడా భూమి ప్రాణం తీయడానికి నువ్వు వెనకాడవు, శారదను గగన్ని కూడా ఏదో ఒకటి చేస్తావు కదా అని అంటూ ఉంటే అవును చేస్తానేమో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంతమందికి నీ వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటే చూస్తూ నేను ఊరుకోను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నీ ప్రాణం తీయకుండా వదిలిపెట్టను, ఎలాగైనా నువ్వు నన్ను జైలుకు పంపించాలని డిసైడ్ అయ్యావు కదా, నిన్ను చంపి జైలుకి వెళ్తాను అని కృష్ణప్రసాద్ అపూర్వ వెంట పడుతూ ఉంటాడు. అపూర్వ భయంతో పరుగులు తీస్తూ ఉంటుంది. మరోవైపు గగన్ ఇంట్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా నీతో నేను ఒక విషయం చెప్పాలి అంటూ, మావయ్య మా అమ్మని చంపాడని నువ్వు అంతలా ద్వేషిస్తున్నావు, అసలు మావయ్య ఈ కుటుంబానికి దూరం అవ్వడానికి కారణం ఎవరో తెలుసా ఆ అపూర్వ అంటూ భూమి కెమెరా గురించి మొత్తం కూడా గగన్కి చెప్పేస్తుంది. దాంతో అపూర్వే శారదను చంపించాలనుకున్న విషయం, శారద ఆ వీడియో చూసిందన్న నిజం ఇదంతా కూడా గగన్కి తెలిసిపోతుంది. ఇక వెంటనే అపూర్వ ప్రాణం తీయాలని గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బావా ఇప్పుడు నువ్వు తీయాల్సింది అపూర్వ ప్రాణం కాదు, మావయ్య ఏ తప్పు చేయలేదని ఆయన్ని కోర్టులో నిర్దోషిగా నిరూపించడం, అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పి భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మామయ్య ఆ అపూర్వని ట్రాప్ చేయడానికే వెళ్ళారు, మనం ఎలాగైనా సరే మామయ్యకి హెల్ప్ చేయాలి, ప్లీజ్ బావా ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి అని భూమి అంటూ ఉంటుంది. అవునరా మీ నాన్న ఏ తప్పు చేయలేదు, ఆ అపూర్వ గురించి నీతో చెప్తే నువ్వు ఆవేశంలో ఏం చేస్తావో అన్న భయంతోనే ఇన్ని రోజులు నేను భూమి నీతో ఈ విషయం చెప్పలేదు అని శారద అంటూ ఉంటుంది. ఇక మొత్తం విన్న తర్వాత గగన్ కోపంతో రగిలిపోతూ ఆ అపూర్వ అంతు చూడాల్సిందే అని చెప్పి గగన్ భూమితో కలిసి కారులో కృష్ణప్రసాద్ ఉన్న చోటుకి వెళ్తాడు. అప్పుడే శరత్చంద్ర కత్తి కింద పడేయకపోతే నిన్ను షూట్ చేస్తానని చెప్పి కృష్ణప్రసాద్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అపూర్వ గొంతు మీద కత్తి పెడుతూ ఒక్క అడుగు ముందుకు వేసిన అపూర్వ గొంతు తెగుతుంది అని కృష్ణప్రసాద్ శరత్ చంద్రాని బ్లాక్మెయిల్ చేస్తూ భూమి చెప్పినట్టుగానే అపూర్వని కొంచెం ముందుకు తీసుకొని వచ్చి కార్లో అపూర్వని కిడ్నాప్ చేస్తాడు. గగన్ భూమి ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్కి సాయం చేస్తూ అపూర్వని ఒక చోట బంధిస్తారు. అపూర్వని తాళ్లతో కట్టి పడేసిన తర్వాత గగన్ కిరోసిన్ తీసుకొని అపూర్వ ఒంటి మీద పోస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. వద్దు, నన్ను చంపొద్దు అని అంటూ ఉంటే శోభచంద్ర గారిని కూడా ఇలాగే చంపేశావు కదా అని గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు నిన్ను కూడా ఇలా తగలబెట్టేస్తే శోభచంద్ర గారి దగ్గరికి వెళ్ళిపోతావు అని గగన్ అంటూ ఉంటాడు. అగ్గిపుల్ల గీసి రెడీగా నిలబడి ఉంటాడు. వద్దు ప్లీజ్, నన్ను చంపొద్దు కృష్ణప్రసాద్, నువ్వైనా చెప్పు అని అపూర్వ దండం పెడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఆనందంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. ఇకప్పుడు గగన్ అపూర్వని బెదిరించాలని చెప్పి అలా అగ్గిపుల్ల గీసి దగ్గరికి వెళ్తూ ఉంటే, రే ఆ అగ్గిపుల్ల గీసావు అంటుకుంటుందిరా, ముందు దాన్ని ఆర్పేయి అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. మర్యాదగా శోభచంద్ర గారిని నువ్వే చంపావని నిజం ఒప్పుకో అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఏమీ మాట్లాడకపోవడంతో అగ్గిపుల్లను గీసి విసిరేస్తానని గగన్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ, వద్దు వద్దు, నన్ను చంపొద్దు, అవును శోభచంద్రను నేనే చంపేశాను, నా చేతులతో నేనే చంపేశాను. చిన్నప్పటి నుండి నాకు మా బావ అంటే ఇష్టం, కానీ మా బావ మాత్రం ఆ శోభచంద్రను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆ శోభచంద్ర వల్లే మా బావ నాకు దూరం అయ్యాడన్న బాధతో ఎప్పుడైనా ఛాన్స్ దొరికినప్పుడు తనని పైకి పంపించేద్దామని అనుకున్నాను. అనుకున్న ప్రకారమే బావను ఒకరోజు బిజినెస్ పని మీద బయటకు పంపించాను. నిండు గర్భిణి అయిన శోభచంద్ర స్టేజ్ మీద నాట్యం చేసేలాగా సాధనకు డబ్బులిచ్చి కావాలని స్టేజ్ మీద తనకి అవమానం జరిగేలాగా చేశాను. అలా శోభచంద్ర అవమానం తట్టుకోలేక స్టేజ్ మీద నాట్యం చేసింది. నొప్పులొచ్చిన తనను హాస్పిటల్కి తీసుకువెళ్లకుండా ఫ్యాక్టరీకి తీసుకువెళ్ళి అక్కడ కృష్ణప్రసాద్కి ఇన్సూరెన్స్ డబ్బు కోసం ఫ్యాక్టరీని తగలబెడితే కార్మికులకు మేలు జరుగుతుందని అబద్ధం చెప్పి తన చేత ఫ్యాక్టరీని తగలబెట్టించాను. కానీ లోపల శోభచంద్రను మాత్రం నా చేతులతో నేనే కసి తీరా కిరోసిన్ పోసి చంపేశాను అని అపూర్వ గగన్ ముందు నిజాలను బయట పెట్టడంతో గగన్ ప్రతిదీ కూడా వీడియోలో రికార్డ్ చేస్తాడు. శరత్చంద్ర పోలీసులను తీసుకొని, ఇదిగోండి ఇన్స్పెక్టర్, వీళ్ళే వీళ్ళే నా అపూర్వని కిడ్నాప్ చేశారు, చంపాలని చూశారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, ఒక్క నిమిషం మిస్టర్ శరత్చంద్ర, ఇన్ని రోజులు ఈ అపూర్వ దేవత అంటూ నెత్తిన పెట్టుకున్నారు కదా, ఆ దేవత ఏం చేసిందో ఒకసారి మీరు కూడా చూడండి అంటూ గగన్ ఆ వీడియో మొత్తాన్ని కూడా శరత్చంద్ర ముందు బయట పెడతాడు. ఇక దాంతో శరత్చంద్ర, నా పక్కనే ఉంటూ నా శోభని అత్యంత దారుణంగా మర్డర్ చేస్తావా, నిన్ను చంపేస్తాను అంటూ శరత్చంద్ర ఆవేశంగా అపూర్వ గొంతు పట్టుకుంటాడు. మరి మొత్తానికి ఆ విధంగా గగన్ పద్మ వ్యూహంలో చిక్కుకున్న అపూర్వ నిజాలన్నింటినీ కూడా బయట పెట్టేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.